జీవన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి, రాములు నాయక్ విజ్ఞప్తి. ఇక వివరాల్లోనికి వెళితే నిజామాబాద్ జిల్లా armoor పట్టణంలో ఆదివారం రోజున నిర్వహించిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా ఏఐసిసి ఫైర్ బ్రాండ్ మాజీ MLC రాములు నాయక్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవన్ రెడ్డి ఎంతో నిజాయితీ, నిబద్ధత గల వ్యక్తి అని, గతంలో అనేక మంది సీఎం క్యాబినెట్లో రాష్ట్ర మంత్రిగా చేశారని, ప్రజలు వాటిని గుర్తించి Nizamabad parliament Congress party MP అభ్యర్థిగా గెలిపించినట్లయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని, జీవన్ రెడ్డికి కేంద్ర మంత్రి ఇచ్చే అవకాశం ఉందని రాములు నాయక్ సూచించారు. ఆగస్టు 15వ తేదీలోపు 2 లక్షల రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారని, తప్పక రుణమాఫీ చేసి తీరుతామని ఆయన అన్నారు. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకొని అప్పుల పాలు చేసిందని, గత నెలలో 26,000 కోట్ల రూపాయలు పంట కింద చెల్లించడం జరిగిందని రాములు నాయక్ సూచించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ జైలు పాలవుతారని, కేటీఆర్ బయట దేశాలకు పారిపోతారని రాములు నాయక్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారని, ఎన్నికల తర్వాత ఇదే జరుగుతుందని ఆయన అన్నారు. అప్పుడు బీఆర్ఎస్ వీఆర్ఎస్గా ఖాళీ అయిపోతుందని ఆయన సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేసిందని, కానీ కేంద్రంలో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మోదీ ప్రభుత్వం ఏమాత్రం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని రాములు నాయక్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించినట్లు బుల్లెట్ కన్నా బ్యాలెట్ చాలా పవర్ఫుల్ అని, ప్రజలు వాటిని వినియోగించుకోవాలని ఆయన అన్నారు. సమావేశంలో armoor నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ రెడ్డి మాట్లాడుతూ Nizamabad parliament Congress party MP అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించుటకు 2 నెలల నుండి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నామని, తప్పకుండా అధిక మెజార్టీ జీవన్ రెడ్డిని గెలిపిస్తామని ఆయన తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే హామీ ఇచ్చిన 6 గ్యారంటీలో నుండి 5 పూర్తి చేయడం జరిగిందని, ఎన్నికల తర్వాత మిగతా వాటిని పూర్తి చేస్తారని, ప్రజలు వీటిని గ్రహించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని సూచించారు. కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వినలేక అరిగిలేక గాలి మాటలు మాట్లాడాడు. ఒక సమస్యని ఏ విధంగా సాల్వ్ చేయాలి, అంతకుముందు మంత్రి చేసిండు, అనేక ముఖ్యమంత్రుల దగ్గర మంత్రివర్గంలో మంచి పేరు సంపాదించిండు. కానీ మొన్న దురదృష్టవశాత్తు ఇంత సారా కూర కారా 5,000 నోట్లకు అమ్ముడు పోయి జీవన్ రెడ్డిని ఓడగొట్టిర్రు. కానీ ఈసారి రాహుల్ గాంధీ దేశ ప్రధాని కాబోతున్నాడు. మీరు పార్లమెంట్లో కనుక ఆయనను పంపిస్తే కేంద్ర మంత్రి అవుతాడు. ఇది గిట్ట నేను 100% ఇక్కడికి చెప్తున్నా, కేంద్ర మంత్రి హోదా జీవన్ రెడ్డికి వస్తుంది. అంత సీనియారిటీ అతనికి ఉందండి. అందుగురించి ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అయిపోతుంది, వీఆర్ఎస్ అయిపోతుంది. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని అరే రాము ఇది లేవదు చేయదు. నేనైతే మొన్ననే ఫోన్ ట్యాపింగ్లో రాధాకృష్ణ చెప్పిండు, మొత్తము సీఎం చెప్పగానే మేము ఫోన్ ట్యాపింగ్ చేసినామని ఇదైంది, నేను జైలుకు పోతా, మీ చెల్లి జైలుకు పోయింది, నువ్వు హాయిగా బతకాలంటే లండన్ గిట్ట పారిపోరా అని అన్నాడు. ఇప్పటికి గిట్ట మా ముఖ్యమంత్రి ఇవాళ పొద్దుగాల నేను మాట్లాడినప్పుడు, రాములన్న నువ్వు ఎక్కడ పోయినా మన కార్యకర్తలకు ధైర్యం చెప్పండి, ఆగస్టు 15వ తేదీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, 6 గ్యారంటీలో బస్సుది మనం చేసినాం, గల్లే పట్ట మొత్తం ఖాళీ ఉంది, మొత్తము తెలంగాణ సంపదన మొత్తం ఒక కుటుంబం దోచుకొని దంచుకొని జేబు నింపుకొని పోయింది. అయినా నాకు ధైర్యంకి ఇది చేస్తున్నా 26.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా నిజామాబాద్ పార్లమెంట్లో గత 2 నెలలుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మా అభ్యర్థి జగిత్యాల జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనం ఏదైతే అసెంబ్లీ సమయంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మిగతా 2 గ్యారంటీలు కూడా ఎలక్షన్ కాగానే ఇందిరమ్మ ఇల్లులు కానీ, పెన్షన్లు కానీ, రైతులకి రుణమాఫీ కానీ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతిరోజు గ్రామాల్లోకి వెళ్తున్నాం. ప్రజలు ఈ ఆర్మూర్ ప్రాంతంలో పోయిన ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి వేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ తప్పకుండా జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గత పార్లమెంట్లో ఇదే అరవింద్ని ఇదే ప్రాంతం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. కానీ అరవింద్ ఇక్కడెక్కడ కూడా నిధులు పెట్టకుండా, నాయకుల్ని కార్యకర్తల్ని కూడా పట్టించుకోకుండా ఉన్న కారణంగా, అదే రకంగా ఏదైతే బాండ్ పేపర్ ఇచ్చి